రాజవంశాచార్యులు, రాజగురువు అందరూ వచ్చిన తర్వాత రమాదేవి సాదరంగా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెడుతుంది. ఇక రాజగురువు గారి వైపు చూస్తూ, గురువుగారు మీరే చెప్పండి అని చెప్పగానే రాజగురువు రాజవంశాచార్యులతో మాట్లాడుతూ ఉంటాడు. మిమ్మల్ని ఇక్కడికి పిలిపించిన కారణం మీకు తెలియాలి అంటే అసలు ముందు జరిగిందంతా కూడా మీకు వివరించాలి అని చెప్పేసి రా రోజా దగ్గర రాజముద్ర దొరికినప్పటి నుంచి రాజమణిహారం రోజా చేతిలో చూసినప్పటి వరకు ఏమేం జరిగింది అదంతా కూడా రాజగురువు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ తరువాత రమాదేవి తనని నా ఇంటి కోడలుగా చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదండి, కానీ తన రాజవంశానికి చెందిన అమ్మాయిని ఇంటి కోడలుగా చేసుకోవాలి అంటే కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు ఉంటాయి అని రాజగురువు గారు చెప్పారు. అందుకే ఆ పద్ధతులు సాంప్రదాయాల ప్రకారమే కోడల్ని తెచ్చుకోవాలని మిమ్మల్ని పిలిపించాను అని రమాదేవి చెప్తూ ఉంటే హర్షవర్ధన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి తననే చూస్తూ ఉంటారు. అరుణ్ మాత్రం అప్పుడే మెట్లు దిగుతూ అక్కడికి వచ్చి ఇదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. చూడండి, ఆ రాజమణిహారం యొక్క చరిత్ర మామూలు చరిత్ర కాదు. అంతటి రాజమణిహారం మీకు చెందాలి అని మీరు అనుకోవడం చిన్న విషయం కానే కాదు. ఆ హారం ఏ వంశానికైతే చెందిందో ఆ వంశ వారసురాల్ని మీ ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకోవడం కూడా చిన్న విషయం కానే కాదు. అలా మీకు దక్కాలి అని మీరు కోరుకుంటే దానికి చెయ్యవలసిన పద్ధతులు ఆచారాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు పద్ధతి ప్రకారం జరిపించినట్టయితే అప్పుడు ఆ హారం మీకు దక్కొచ్చు అని రాజవంశాచార్యులు అంటారు. మీరు ఏం చెప్పినా సరే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. మీరు ఏ పద్ధతిలో చేయమంటే సరే ఆ పద్ధతిలో చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. ఏం చేయాలో చెప్పడానికి, ఎలాంటి పద్ధతులు నియమాలు పాటించాలో చెప్పడానికి ఇంకా చాలా టైం ఉంది. మీరు ఎవరో రాజవంశీకురాలు అంటున్నారు కదా, తనను పిలిపించండి. ఆ అమ్మాయితోటే మీ ఇంటి కోడలిగా రావడానికి తనకు ఎటువంటి అభ్యంతరమూ లేదని చెప్పించండి అని వంశాచార్యుల వారు అనగానే దానికేముంది, వెంటనే చెప్పిస్తాను అని అంటూ రమాదేవి ఫోన్ పట్టుకొని పక్కకు వెళ్తూ ఉంటే ఇక్కడ రోజా అత్తగారి దగ్గర నుంచి ఫోన్ రావాలే, ఇంకా రావడం లేదు అని వన్ టూ త్రీ కౌంట్ చేసే లోపల రమాదేవి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఇదంతా విన్న చామంతి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అక్కకే తెలియకుండా అక్క ఎంత ఊబిలో పడిపోతుందో తనకి అర్థం కావడం లేదు. తను ఈ ఇంటి కోడలుగా రావడం ఏంటి? తను అబద్ధం చెప్పి ఇలా ఇంటి కోడలిగా వస్తే రేపు నిజం తెలిసాక అక్కను వీళ్ళంతా కూడా బతకనిస్తారా? ఇంత పెద్దవాళ్లతో పెట్టుకుంటుంది, ఎలా చెప్పాలి అక్కకు? ఏమైనా సరే అక్కను కలిసి ఎలాగైనా నచ్చచెప్పి ఇక్కడికి రాకుండా చూడాలి అని చామంతి అక్క దగ్గరికి బయలుదేరుతుంది.
హలో రోజా, నిన్ను రాజమర్యాదలతో ఆహ్వానించడానికి నా ఇల్లు ఎదురు చూస్తూ ఉంది, నువ్వు వెంటనే వచ్చేయ్ అని ఆనందంగా రమాదేవి అంటూ ఉంటే, మేడం ఇప్పటికిప్పుడంటే ఎలా మేడం అని రోజా ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటే, చాలా పనుంది, నిన్ను కలవడానికి చాలా ముఖ్యమైన వాళ్ళు వచ్చారు, వెంటనే రా అని రమాదేవి చెప్పగానే సరే మేడం వచ్చేస్తున్నాను అని రోజా కూడా అక్కడి నుంచి బయలుదేరడానికి రెడీ అవుతుంది. ఇక చామంతి అక్క దగ్గరకు వెళ్తూ ఉన్నప్పుడు మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది, అసలు అక్క ఆస్తి కోసం ఇదంతా చేస్తుందా, లేక అందలమెక్కాలని చూస్తుందా, లేక అరుణ్ బాబుతో ప్రేమలో పడిందా, అసలు దీనికి కారణం ఏమై ఉంటుంది? కారణం ఏదైనా సరే తను ఒకవేళ ఆ అగాధంలో కనుక పడిపోయింది అంటే తిరిగి రాలేకపోతుంది. రమాదేవి మేడంకి తెలిస్తే అసలు అక్కను బతకనిస్తుందా? బతకనివ్వదు. అక్కను ఎలాగైనా అడ్డుకోవాలి అడ్డుకోవాలి అని పరుగు పరుగున అక్క దగ్గరికి వచ్చేస్తుంది. చామంతిని చూసిన రోజా చాలా షాక్ అయిపోతూ, ఏంటే నువ్వేంటి ఇక్కడ? నా కంటికి కనిపించొద్దు, నా జీవితానికి అడ్డు రాకూడదు, మీరు దూరంగా వెళ్ళిపోండి అని ఎప్పుడో చెప్పాను కదా, అయినా సరే ఇంకా నా చుట్టుముట్టే ఇక్కడిక్కడే తిరుగుతున్నారా అని కోపంగా అడుగుతుంది. నేను నీకోసమే ఇక్కడికి వచ్చానక్క, మేము ఎక్కడుంటే మాత్రం నీకేంటి, మా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది అయితే రావడం లేదు కదా. నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి అక్కడ రమాదేవి మేడం కొల్లాపూరు నుంచి రాజవంశాచార్యులను పిలిపించారు. వాళ్ల ముందే నీకు పెద్దబాబు గారికి నిశ్చితార్థం ఖాయం చేయాలని నిన్ను పిలిపిస్తున్నారు అని చామంతి అనేసరికి రోజా మాత్రం తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు చాలా ఆనందపడిపోతుంది. నాకంటే వేగంగా మా అత్తగారే పరిగెడుతున్నారన్నమాట అని మనసులో అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. ఆడదానికి అందం అలంకారం అక్క, కానీ అహంకారాన్ని అందంగా పెట్టుకున్న రమాదేవితో నువ్వు పెట్టుకోబోతున్నావు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుందక్కా? నువ్వు చెప్తున్నవన్నీ అబద్ధాలు అని తెలిసిన రోజున నిన్ను ప్రాణాలతో బతకనిస్తుంది అని అనుకుంటున్నావా అని చామంతి నిలదీసి అడుగుతూ ఉంటే, ఎలా తెలుస్తుంది? నేనైతే చెప్పను, నువ్వు చెప్తావా? ఇక్కడ నా గురించి మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు అని రోజా అంటూ ఉంటే, అసలు మేమక్కడ ఎన్నో కష్టాలు పడి నువ్విక్కడ ఎదగాలని బాగా చదువుకోవాలనే కదక్కా నెల నెలా డబ్బులు పంపించింది అని చామంతి అంటూ ఉంటే, మీరు పంపించిన దానికి నేను చదువుకొని ఉద్యోగం చేస్తే నేను బతకడానికి నెల నెలా జీతం వస్తుందేమో కానీ తిరగడానికి ఖరీదైన కార్లు రావు, ఉండడానికి అద్దాల మేడలు రావు. కోట్ల ఆస్తులు రావాలంటే ఈ రూట్లో వెళ్లడమే కరెక్ట్. ఇన్ని అబద్ధాలు చెప్పాను కాబట్టే ఆ రమాదేవికి దగ్గరై రేపు ఆ ఇంటికి కోడల్ని కాబోతున్నాను అని రోజా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే, అక్క ప్లీజ్ అక్క, నీకు పుణ్యం ఉంటుందక్క, నేను చెప్పేది వినక్క, వాళ్ళకి తెలిస్తే నీ ప్రాణాలను తీసేస్తారక్క అని చామంతి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, ఏ నువ్వు ముందు పక్కకు తప్పుకోవే, నా ప్రాణాలని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని రోజా అంటూ ఉంటే, అక్క వద్దక్క, పులి మీద సారీ చేయాలనుకుంటున్నావు, అది ప్రమాదమక్క. ఆ రమాదేవి ఇంటికి మాత్రం కోడలు కాకు. ఆ అరుణ్ బాబుని పెళ్లి చేసుకోవాలి అనుకోకు. ఆ మణిహారం కావాలంటే నీ దగ్గరే పెట్టుకో అక్క. ఆ మణిహారం నీ దగ్గరున్నా నా దగ్గర ఉన్నా ఒకటే. కానీ మోసం చేసి ఆ ఇంటికి కోడలివయ్యి రమాదేవి గారికి శత్రువి కావక్క కాకక్క అని రోజా రోజాని చామంతి బతిమిలాడుతూ ఉంటుంది. నువ్వు చెప్పేస్తే నేను ఆగిపోతాను అనుకుంటున్నావా? ఆ ఇంటి కోడల్ని కావాలని ఎన్నో ప్లాన్లు వేశాను. ఇంకొక నాలుగు అడుగులేస్తే నేను ఆ ఇంటి కోడల్ని కూడా అయిపోతాను. అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి అడ్డుపడితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? చెల్లినని కూడా చూడను, చంపేస్తాను అని రోజా చామంతికి వార్నింగ్ ఇస్తుంది. అక్క, నీ కాళ్ళు పట్టుకుంటానక్క, నువ్వు అక్కడికి వెళ్ళకక్క. అసలు ఇదంతా కూడా ఆ హారం వల్లే కదక్కా. అసలు ఆ హారం ఎక్కడుంది అని చామంతి నిలదీసి అడుగుతుంటే, నాకు తెలిసే నీ ఆలోచన అంతా ఆ హారంపైనే ఉంటుందని, అందుకే అది నీ చూపుకే కాదు ఆ నీలకంఠుని చూపుకి కూడా కనబడనంత సేఫ్ ప్లేస్లో పెట్టుకున్నాను. నువ్వడ్డు తప్పుకుంటే నేను వెళ్తాను అని రోజా అంటూ ఉంటే చామంతి ఇక ఏమీ చేయలేక రోజా కాళ్ళను పట్టుకుని మరీ బతిమలాడుతుంది. రోజా చెల్లెలు అన్న దయ కూడా లేకుండా చామంతిని కాలుతోనే తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికి కానీ చామంతికి అర్థం కాదు తను రమాదేవి ఇంటి కోడలు కావాలనే ఇదంతా చేస్తుంది అని. అక్కను ఎలాగైనా కాపాడుకోవాలని చామంతి పరుగు పరుగున కారు దగ్గరికి వస్తుంది. రోజా కారులో ఎక్కిన తర్వాత కూడా తనని బతిమలాడుతూనే ఉంటుంది. ఏ, నేను పెద్దదాన్నా నువ్వు పెద్దదానివా? నేను చెప్పిన మాటలు నువ్వు వినాలి. నేను జీవితంలో ఎదగాలి అనుకుంటున్నాను, అందుకే ఈ విధంగా వెళ్తున్నాను. నీతో నీతులు చెప్పించుకునే అవసరం నాకు ఎప్పటికీ రాదు. అలా వచ్చిన రోజు నేను ఇక్కడ ఉండనే ఉండను అని రోజా అంటూ ఉంటే చామంతి ఏమీ చేయలేక ముందుకు వెళ్లి కారుకు అడ్డంగా నిలబడుతుంది. కోపంతో రోజా కారు దిగేసి వచ్చి, చెల్లివని ఆలోచిస్తున్నాను, లేదంటే నిన్ను తొక్కుకుంటూ వెళ్లాల్సొస్తుంది, పక్కకు జరుగు అని బెదిరిస్తుంది. అక్కా, ఇలా చేయడం మంచిది కాదక్కా అని చామంతి అంటూ ఉంటే, అసలు మంచా? ఆ మంచి అనేది ఎక్కడుంది? మంచి అనేది చచ్చిపోయి యుగాలు దాటింది పిచ్చిదానా. అవసరం అనుకున్నప్పుడు నవ్వుతారు, అడ్డు అనుకున్నప్పుడు తొక్కేస్తారు. ఎన్ని అబద్ధాలు చెప్తామో అంత అందలమెక్కిస్తారు ఈ వెర్రి జనం. కాలంతో పరిగెత్తకుండా ఆగిపోతే మనం దేన్ని సాధించలేం. అయినా ఇదంతా నీకు చెప్పి వేస్టులే, చెప్పినా నీకు అర్థం కాదు, నీకు ఏం చెప్పినా వేస్ట్ అని రోజా అంటూ ఉంటే, అక్కా ప్లీజ్ అక్కా, అబద్ధాలని నమ్ముకోకు, నిజాన్ని నమ్ముకో, అప్పుడు ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నదా అందలాలని నువ్వు ఎక్కగలుగుతావు అని చామంతి చెప్తూ ఉంటే, నీ సూక్తులు వినేంత టైం నాకు లేదు, అడ్డు తప్పుకో అని చామంతిని పక్కకి తోమే తోసేసి కారు ఎక్కి మరీ రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ కార్ని స్పీడుగా పోవద్దు అని డ్రైవర్తో చెప్తుంది. చామంతిని పరిగెత్తించాలని రోజా ముందే ప్లాన్ వేసుకుంటుంది.
చామంతి అలాగే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయాసంతో చెమటలు పడుతూ అక్క బండి వెనకాలే వస్తూ ఉంటే కొంత దూరం పోయాక రోజా కార్ని ఆపేసి మరీ కావాలని చామంతితో మాట్లాడుతుంది. నేను ఆ మణిహారాన్ని నాకివ్వు అని అంటే నువ్వు నాకే కథలు చెప్పావు కదా నీ దగ్గర లేదు అని, అందుకేనే నీ నీకు ఈ శిక్ష పడాల్సిందే అని కఠినంగా చెప్పేసి రోజా మళ్ళీ కార్ని స్టార్ట్ చేయమని చెప్తుంది. చామంతి మాత్రం అలుపు లేదు అన్నట్టుగా అక్క బండి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ రమాదేవి ఇంట్లో అందరూ కూడా బయటికి వచ్చి రోజా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడికి జగదీష్, భ్రమర, దీక్ష కూడా వచ్చేస్తారు. ఏంటి చెల్లమ్మ ఇదంతా, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని జగదీష్ అనగానే, రావాల్సిన వాళ్ళు వచ్చాక అంతా మీకే అర్థమవుతుంది అని రమాదేవి కూల్గా చెప్పేసరికి జగదీష్కి ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. రోజా మళ్లీ కొంత దూరం వరకు కార్ని పోనిచ్చి మళ్లీ ఆపుతుంది. చామంతి పరుగు పరుగున కారు దగ్గరికి వచ్చి ఆయాస పడుతూ ఉంటే, ఏంటి ఆయాసంగా ఉందా, ఊపిరి ఆడ్డం లేదా అని అడిగేసరికి అవునక్కా అంటుంది. నేను పైకి ఎదగాలి అనుకున్నప్పుడు నా చెల్లివైన నువ్వు నాకు చెయ్యి అందించి పైకి ఎత్తాల్సింది పోయి నా కాళ్ళు పట్టుకుని కిందికి లాగాలని చూస్తున్నావు చూడు, అందుకే నాకు కూడా ఊపిరి ఆడ్డం లేదే. ఈ ఒక్క మాట చెప్పడానికే కారిక్కడ ఆపాను. నా దగ్గరికొచ్చి వాగినట్టు ఆ ఇంటికి వెళ్ళాక కూడా ఇలాగే వాగావు అంటే చెల్లివని కూడా చూడకుండా చంపేస్తాను అని గట్టిగా చామంతికి వార్నింగ్ ఇచ్చేసి రోజా ఇంటి లోపలికి కార్ని పోనిస్తుంది. చామంతి పరుగు పరుగున వచ్చి ఆపాలని చూస్తుంది, కానీ అప్పటికే రమాదేవి వాళ్ళందరూ కూడా అక్కడ ఉండడంతో చామంతి సైడ్ అయిపోతుంది. ఇక రోజా కారు దిగగానే చూసిన జగదీష్ వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక రమాదేవి మాత్రం ఆనందంగా, అదిగోండి మీరడిగిన రాజుగారి మనవరాలు తనే అని రాజవంశీకులకు చూపిస్తూ ఉంటుంది. రోజాని చూసి రాజగురువు కూడా చాలా షాక్ అయిపోతారు. ఎందుకంటే అంతకు ముందు ఆ ఇంటికి వచ్చినప్పుడు చామంతి చేతిలో అతను రాజవంశానికి చెందిన హస్తరేఖలని చూస్తాడు కాబట్టి చామంతే అయ్యుంటుందని అతను కూడా ముందు అనుకుంటాడు. రోజాను చూసే వరకు రాజగురువు కూడా షాక్ అవుతారు, కానీ అక్కడ ఏమీ మాట్లాడడు. ఇక రోజాని రాజమర్యాదలతో ఇంట్లోకి తీసుకుని వెళ్లి కూర్చోబెట్టిన రమాదేవి రాజవంశాచార్యుల వాళ్ళందరికీ కూడా ఆ హారానికి వారసురాలు తనే అని పరిచయం చేస్తుంది. ఇక వాళ్ళు రోజాని చూసి వీళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగితే ఇష్టమే అని చెప్తుంది. సరే అయితే రమాదేవి గారు మీరు కూడా మీకు ఇష్టమే అని అందరి ముందు ఒప్పుకోండి అని రాజవంశాచార్యులు అనగానే రమాదేవి పైకి లేచి, ఈ రోజాను నా ఇంటి పెద్ద కోడలుగా చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు, నా ఇష్టపూర్వకంగానే చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పగానే అక్కడున్న జగదీష్ ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఏంటి చెల్లి నువ్వంటుంది అని జగదీష్ మధ్యలోకి రాబోతూ ఉంటే, అన్నయ్య ఇప్పుడు నువ్వు ఏమీ మాట్లాడకు, ఈ విషయం గురించి నువ్వు అస్సలు మాట్లాడనే కూడదు అని గట్టిగా చెప్పే వరకు జగదీష్ సైలెంట్ అయిపోతాడు.
నా మనసు మా మమ్మీకి తెలిసినట్టు ఇంకెవ్వరికీ తెలియదు అని అరుణ్ ఆ మాటలు విని సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే రాజవంశాచార్యుల వారు ఆ రాజమణిహారం గురించి ఒక నిబంధనే ఉంది, దానిని తీసుకొచ్చి చెప్తాము అని వాళ్ళ తమ్ముణ్ణి తేడానికి పంపిస్తాడు. వాళ్ళ తమ్ముడు వెళ్లి కారులో నుంచి నిబంధనా పత్రాలు తీసుకుని వస్తే అది ఒక పెద్ద బుక్కులాగా ఉంటుంది. మరి అన్ని నిబంధనలను రోజా పాటిస్తుందా లేదా అన్నది తెలియదు. ఆ నిబంధనా పత్రాన్ని తీసుకెళ్లి రాజవంశాచార్యుల వారికి ఇవ్వగానే అతను ముందుగా అందులో ఉన్న మొదటి నిబంధనని చెప్తారు. తనే రాజవంశానికి చెందిన వారసురాలు అని అంటున్నారు కాబట్టి ముందుగా తనని తీసుకుని వెళ్లి ఆ రాజ్యానికి వారసురాలిగా పట్టాభిషేకం చెయ్యాలి అని రాజవంశాచార్యులు చెప్పేసరికి హర్షవర్ధన్, చామంతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రమాదేవి, రోజా మాత్రం చాలా ఆనందపడిపోతూ ఉంటారు. రోజా తనకి పట్టాభిషేకం జరిగిపోయినట్టు, రాజకిరీటం తన నెత్తి మీద పెట్టినట్టు ఊహించుకుంటూ ఉంటుంది. మరి అంతలా ఊహించుకుంటున్న రోజాకి ఆ ఊరి వెళితే ఆ ఊరి ప్రజలు తనని గుర్తుపడతారని, తనని గుర్తుపడితే తనను అక్కడ చంపేస్తారు అన్న విషయం మాత్రం గుర్తుకు లేదు. మరి అక్కను ఆ ఊరికి వెళ్లకుండా చామంతి ఆపగలుగుతుందా, లేక రోజా అక్కడ వాళ్ళు తనని గుర్తుపట్టకుండా మేకప్ చేసుకుని వెళ్తుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సింబల్ని నొక్కండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.